సంస్థ పురోభివృద్ధితో పాటు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని ఆర్జీ వన్ GM Chintala Srinivas అధికారులకు, ఉద్యోగులకు సూచించారు. పెద్దపల్లి జిల్లా రామగుండం ఏరియా గోదావరిఖని సింగరేణి జీఎం కార్యాలయ ఆవరణలో తెలంగాణ ఆవిర్భావ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆర్జీ వన్ GM Chintala Srinivas Telangana అమరవీరుల చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. అనంతరం జీఎం కార్యాలయం నుండి చౌరస్తా మీదుగా తెలంగాణ తల్లి విగ్రహం వరకు టూ కే రన్ చేపట్టారు. టూ కే రన్ లో సింగరేణి అధికారులు, సిబ్బంది, విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. గత ఏడాది సంస్థ నిర్దేశించిన డెబ్బై మిలియన్ టన్నుల ఉత్పత్తికి సహకరించిన ఉద్యోగులకు, కార్మికులకు శుభాకాంక్షలు తెలిపారు. అలాగే ఈ ఏడాది సంస్థ నిర్దేశించిన డెబ్బై రెండు మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తిని సాధించుకునేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో ముఖ్య పాత్ర పోషించిన సింగరేణి కార్మికులకు, వారి కుటుంబ సభ్యులకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళల డప్పు చప్పుళ్లు, బోనాలు, ఒగ్గుడోలు, కళాకారుల విన్యాసాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
జై జై తెలంగాణ, జై సింగరేణి. మన ఆర్జీవన్ జిఎం ఆఫీస్ ఆవరణలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాలను మనం నిర్వహించుకుంటున్నాం. జూన్ రెండు రెండు వేల ఇరవై నాలుగు పది సంవత్సరాలు సంపూర్తిగా పూర్తి చేసుకొని పదకొండో సంవత్సరంలో అడుగుపెట్టడానికి అందరము సమాయత్తమై సంస్థ పురోభివృద్ధికి మరియు రాష్ట్ర అభివృద్ధికి మనందరం సంఘటితంగా పనిచేయడానికి ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆర్ఎల్ పోషం గారు, బ్రాంచ్ సెక్రటరీ ఏఐటీయూసీ, క్రాంతి గారు, ట్రెజరర్ సిఎంఓఐ, లక్ష్మీ శ్రీనివాస్ గారు, సేవా ప్రెసిడెంట్, నాతోటి అధికారి అధికారులు లక్ష్మణ్ గారు, రామ్మూర్తి గారు. మలి విడత తెలంగాణ సాధన పోరాటంలో సింగరేణి సంస్థ ముప్పై ఏడు రోజుల పాటు స్ట్రైక్ చేయడంతోనే ఈ రాష్ట్రానికి తెలంగాణ సాధన సాధ్యమైందని సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మళ్ళీ విడత ఎప్పుడైతే ఇరు ముప్పై రోజులు సమ్మె చేశామో మైన్స్ అని బంద్ అయ్యాయి. ఇంతకుముందు చెప్పిన పెన్ డౌన్ తరగడం జరిగింది. ఈ సందర్భంగా ఇంతకుముందు పోషం గారు చెప్పినట్టుగా సోనియమ్మ గారికి ఈ సందర్భ తరఫున మనం నిజంగా కృతజ్ఞతలు మరి తెలియాలి. ముఖ్యంగా భారతదేశంలో బొగ్గు ఉత్పత్తి సంస్థలో తొంభై శాతం సిఎల్ కనుక ఇస్తే పది శాతం మన సింగరేణి తరఫున డెబ్బై మిలియన్ టన్నులు సాధించాం. గత ఆర్థిక సంవత్సరం మన సంస్థకు నిర్దేశించిన లక్ష్యాన్ని డెబ్బై మిలియన్ మిలియన్ టన్నులు సాధించి భారతదేశంలోనే ఒక ఉత్కృష్టమైన సంస్థగా మనం ఈ సంస్థను మనం తీర్చిదిద్దుకున్నాం. ఈ సందర్భంగా మన సింగరేణి సంస్థ ప్రస్ఫుటమైన పాత్ర పోషిస్తుంది. ఈ ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి డెబ్బై మిలియన్ డెబ్బై రెండు మిలియన్ టన్నులుగా మనం టార్గెట్ పెట్టుకున్నాం.
నిన్నటి వరకు పదకొండు పాయింట్ తొమ్మిది మిలియన్ టన్నులు టార్గెట్గా ఉంటే సంస్థకి పదకొండు పాయింట్ రెండు మిలియన్ టన్నులు సాధించాం. సుమారు తొంభై నాలుగు శాతాన్ని సాధించాము. మన ఏరియాకి నలభై తొమ్మిది పాయింట్ నాలుగు లక్షలుగా టార్గెట్ నిర్వహించడం జరిగింది. ఈ ఆర్థిక సంవత్సరానికి అయితే ఆరు లక్షల టార్గెట్ గాను ఏడు పాయింట్ ఆరు ఆరు సాధించాము. సుమారు తొంభై శాతం సాధించడం జరిగింది. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే జీడీకే ఓసీ ఫైవ్ ఓసీకి సంబంధించి గత ఆర్థిక సంవత్సరం ముప్పై లక్షలుగా టార్గెట్ ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం ముప్పై ఆరు లక్షలుగా చేశారు. అత్యధిక ఉత్పత్తి బొగ్గు తీసే అవకాశం ఉంటుంది. ఈ సందర్భంలో ఈ ఆర్థిక సంవత్సరంలో మనందరం సమిష్టిగా కృషి చేసి సంస్థ అభివృద్ధికి పాటుపడుతూ మనపై ఆధారపడ్డ అన్ని సంస్థలకి ఏదైతే కోల్ అగ్రిమెంట్ ప్రకారము, గ్రేడ్ ప్రకారము కోల్ సప్లై చేయాల్సి ఉందో అది సప్లై చేస్తూ సప్లై చేయాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా మన ఏరియాలో ఆర్జీ వన్లో G D K one and three underground mine, G D K two two A underground mine రెండు మైన్లు పనిచేస్తున్నాయి. దాంట్లో ఎస్డిఎల్ టెక్నాలజీ మనం ఉత్పత్తి ఇస్తూ ఉన్నాం. జీడీకే లెవెన్లో రెండు కంటిన్యూస్ మైనర్స్ మరి ఎల్హెచ్డితోని ఉత్పత్తి ఇస్తూ ఉన్నాం. అట్లాగే ఓపెన్ క్యాస్ట్లో షావల్ డంపర్ కాంబినేషన్, అంటే మోస్ట్లీ ఏదైతే as on semi mechanisation mechanisation సంస్థ భారతదేశంలో ఉందో ఆ మొత్తం టెక్నాలజీ మన ఏరియాలో మనం నిర్వహిస్తూ ఉన్నాం.